పెద్దపల్లి క్యాంప్ కలెక్టరేట్ సమీపంలోవైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా కలెక్టరేట్ ప్రాంగణంలో గల శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండే సుప్రభాత సేవతో మొదలుకొని స్వామివారి ఆరాధన కార్యక్రమం దేవస్థాన ఆలయ స్థాన అర్చకులు రంగాచార్యుల వేద మంత్రాల పఠనంతో వైభవంగా జరిగింది. అనంతరం జరిగిన స్వామివారి పల్లకీ సేవలో భక్తులు ఉత్సాహంగా పాల్గొని తమ భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆలయం చుట్టూ ఊరేగించారు. తర్వాత జరిగిన ప్రత్యేక నక్షత్ర హారతి తీసుకుని భక్తులందరూ స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం జరిగింది. తదనంతరం ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన ప్రీతికరమైన తీర్థ ప్రసాదాలు భక్తులందరూ స్వీకరించి స్వామివారి సేవలో తరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష సతీ సమేతంగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అధ్యక్షులు మరియు ఆలయ సంఘం. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా భక్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు దాదాపు రెండు వేల మంది ఇతరులు పాల్గొన్నారు.
వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ప్రియా భగవద్ బంధువులందరికీ కూడా ముందున ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మన కలవల క్యాంపు న్యూ కలెక్టరేట్ ఆవరణలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారము తనగా ఉత్తర ద్వారము ఉదయం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పూజా కార్యక్రమాలు, సహస్రనామాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే పల్లకి సేవ కూడా ఒక ఐదు సార్లు తిరగడం జరిగింది. మన గుడి ప్రాంగణం చుట్టూ ఒక ఐదు సార్లు తిరగడం జరిగింది. కావున ఇక్కడే కాకుండా ఎక్కడెక్కడో పుర ప్రముఖులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రియా భగవద్ బంధువులు అందరూ కావచ్చు, భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడి నుంచో వచ్చి దగ్గరున్న గ్రామాల్లో కాకుండా గోదావరి కాన కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మరి ఒక వేరే వేరే సిటీల నుంచి వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు కొంగు బంగారమైనటువంటి అని ఏం కోరికలు కోరుకున్నా కూడా తక్షణమే వ్యవధిలో కొద్ది నెలల్లో, కొన్ని సంవత్సరాల్లో కావచ్చు, తక్షణమే నెరవేరుస్తుంటాడు, అన్ని నెరవేరుస్తుంటారు ఇక్కడ. కాబట్టి అందరికీ కూడా కొంగు బంగారంగా మారిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులయ్యి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాలని, సంపూర్ణ ఆయురారోగ్యంగా ఉండాలని, ఎల్లప్పుడూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఉండాలని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.